మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమైన ఓడరేవుల సంఖ్య అండ్ ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఏ ఓడరేవు ఉంది అనే దాని గురించి అయితే చూద్దాం. మనకి గుజరాత్లో కాండ్లా ఓడరేవు ఉంది. అండ్ మహారాష్ట్రను తీసుకున్నట్లయితే రెండు ఓడరేవులు ఉన్నాయి. ఒకటి ముంబై ఓడరేవు, రెండు నవసేన ఓడరేవు. అండ్ నెక్స్ట్ మనకి గోవాలో మర్మాగోడ ఓడరేవు, కర్ణాటకలో న్యూ మంగళూరు ఓడరేవు. మనకి కేరళలో అయితే ఒకే ఓడరేవు ఉంది, ఇది కొచ్చిన్ ఓడరేవు. తమిళనాడు రాష్ట్రంలో మూడు ఓడరేవులు ఉన్నాయి. ఒకటి చెన్నై ఓడరేవు, ఎన్ననూరు ఓడరేవు, ట్యూటికోరన్ ఓడరేవు. మన ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే విశాఖపట్నం ఓడరేవు అండ్ ఒరిస్సాలో పారాదీప్ ఓడరేవు, వెస్ట్ బెంగాల్లో కలకత్తా ఓడరేవు. ఈ విధంగా ఈ ఓడరేవులు అయితే కలిగి ఉన్నాయి. మన భారతదేశంలో ప్రధాన ఓడరేవుల సంఖ్య పదమూడు. అండ్ అదేవిధంగా ఎక్కువగా రద్దీ ఉండే ఓ- ఓడరేవు, మన భారతదేశంలో రద్దీ ఉండే ఓడరేవు ముంబై ఓడరేవు మహారాష్ట్రలో ఉంది. అండ్ హిందూ మహా మహాసముద్రంలో ఉన్నటువంటి ఏకైక ఓడరేవు ఏంటి అంటే ట్యూటికోరన్ ఓడరేవు. అండ్ ఈ ఓడరేవులకు మారు పేర్లు కూడా ఉంటాయి. అండ్ ఇది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. అయితే భారతదేశంలో సహజ సిద్ధ ఓడరేవు అని ఏ ఓడరేవుని పిలుస్తారు? భారతదేశంలో సహజ సిద్ధ ఓడరేవు, దీనికైతే ప్రశ్నకు ఆన్సర్ అయితే చేసేయండి. మరిన్ని ఇలాంటి ప్రశ్నల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.